సీఎం జగన్ ఇవాల్టి నుంచి మలి విడత ప్రచారం నిర్వహించనున్నారు. రోజుకు రెండు మూడు సభలలో ప్రచారాన్ని హోరెత్తించనున్నారు. నిన్న మేనిఫెస్టోని విడుదల చేసిన సీఎం ఇవాల్టి నుంచి ప్రచారంలో దూకుడు పెంచడానికి ప్లాన్ చేస్తున్నారు. ఇవాళ పది గంటలకు తాడిపత్రిలో స్థానిక నేతలు ఏర్పాటు చేసిన సభకు ఆయన హాజరు కానున్నారు. తాడిపత్రి సభ అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటలకు తిరుపతి లోక్సభ పరిధిలోని వెంకటగిరికి జగన్ వెళ్లనున్నారు. వెంకటగిరిలోని త్రిభువన సర్కిల్లో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. వెంకటగిరి సభ అనంతరం ఆయన నెల్లూరు లోక్సభ స్థానం పరిధిలోని కందుకూరుకు వెళ్లనున్నారు. మధ్యాహ్నం మూడు గంటలకు కందుకూరులోని కేఎంసీ సర్కిల్లో జరిగే సభలో పాల్గొనున్నారు. ఇక సిద్ధం సభలు నిర్వహించిన నియోజకవర్గాలు కాకుండా మిగిలిన అన్ని నియోజకవర్గాలను ఆయన కవర్ చేయనున్నారు. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గంలో జగన్ ప్రచారం చేసేలా వైసీపీ నేతలు ప్లాన్ చేస్తున్నారు.